హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. సమ్మర్లో ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అని చెప్పాను కదా. మరి నేనైతే చాలా వరకు 100కి 99% వరకు నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తానండి. ఇంకొక 1% అంటే ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాను. ఇదే ఫస్ట్ టైం అనమాట సాలిడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం. అది కూడా చాలా ఈజీగా మెల్ట్ అయిపోయే ఫర్టిలైజర్ అనమాట ఇది. అదేంటనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను యూస్ చేసి పెట్టుకున్న టీ పౌడర్ అనమాట. డైలీ నేను ఇంట్లో ఈవినింగ్ టైం టీ చేసినప్పుడు ఆ టీ పౌడర్ అనేది అలానే తీసి పెడతాను. అది 1 వీక్ వరకు అలానే తీసి పెట్టేసి 1 వీక్ తర్వాత ఒకేసారి నేను మొక్కలకి యూస్ చేస్తాను అనమాట. మరి అది ఎలా యూస్ చేసుకోవాలి ఏంటనేది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా. మరి ఈ టీ పౌడర్లో ఏముంటుంది, దీన్ని ఎందుకు యూస్ చేస్తామనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. మెయిన్ మనకి టీ పౌడర్లో ఎక్కువగా మెగ్నీషియం, పొటాషియం, నైట్రోజన్ ఎక్కువగా ఉంటుందండి. ఇది మొక్కలకి పువ్వులు ఎక్కువగా రావడానికి, అలాగే మొక్కలలో గ్రోత్ బాగా ఉండడానికి యూజ్ అవుతుందన్నమాట. ఎస్పెషల్లీ ఫ్లవర్స్ మొక్కలు అయితే చాలా బాగా వస్తాయి, ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి. అందుకోసమని మనం దీన్ని యూజ్ చేస్తాము. ఫస్ట్ మనం టీ పౌడర్ తీసుకుంటున్నామండి. ఇక్కడ ఇది యూజ్ చేసిన టీ పౌడర్ అనమాట. దీన్ని మెత్తగా ఇలా స్మాష్ చేశాను. ఒకవేళ మనం ఫ్రెష్ టీ పౌడర్ తీసుకునేలాగుంటే మాత్రం దీని క్వాంటిటీ 2 స్పూన్స్ తీసుకుంటే ఫ్రెష్ టీ పౌడర్ 1 స్పూన్ మాత్రమే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అది ఎక్కువగా పవర్ ఉంటుంది కదా, సో అందుకోసమని అది 1 స్పూన్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాయిల్ చేసి పెట్టిన గుడ్డు పెంకులు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఈ గుడ్డు పెంకుల్లో ఎక్కువగా మెగ్నీషియం, పొటాషియం ఉంటుందండి. మనకి మొక్కలకి చాలా యూజ్ అవుతుంది, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ గులాబీ మొక్కలకైతే ఇంకా బాగా యూజ్ అవుతుందన్నమాట. మరి ఈ గుడ్డు పెంకులన్నీ ఇలా చిన్న చిన్నగా మెత్తగా చేసేసుకొని ఇందులోకి నేను టీ పౌడర్ మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే టీ పౌడర్ అంతా ఈ గుడ్డు పెంకుల్లోకి వేసేసి బాగా ఇలా పిసికేస్తున్నాను అనమాట. ఇలా పిసకడం వల్ల మనకి మొత్తం కలిసిపోయి ఈ గుడ్డు పెంకులు ఇంకా చిన్నగా అయిపోతాయి. అలాగే మనకి టీ పొడి ఇంకా ఎక్కడైనా ఉండలుగా ఉంటే అది కూడా కరిగిపోతుందన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసేసాను చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మొక్కలకి ఇచ్చుకోవాలి. మొక్కలకి ఎలా ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. మొక్కల మొదల దగ్గర మట్టి లూజ్ చేసి ఆ మట్టిలో మనం జస్ట్ 2 స్పూన్స్ అయ్యే అంత చాలండి, మరీ ఎక్కువ ఇవ్వకూడదు. ఒక 2 స్పూన్స్ ఒక్కొక్క ప్లాంట్కి ఒక 2 స్పూన్స్ ఇస్తే సరిపోతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర పెద్ద మొక్కలు ఏమైనా ఉంటే వాటికి ఇది సరిపోదు, మనం కొంచెం ఇందులోకి వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసి ఇచ్చామనుకోండి బాగుంటుందన్నమాట. మనం ఎలా అయితే టేస్ట్ కోరుకుంటామో, టేస్టీగా ఏదైనా ఫుడ్ తినాలనుకుంటామో మొక్కలు కూడా అంతే అండి. అప్పుడప్పుడు వాటికి ఇచ్చే ఫుడ్ మనం చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం వేరే వేరే విధంగా కొత్త కొత్తగా ఇవ్వాలి. ఇచ్చినవి కూడా మనకి మొక్కలకి ఎంతైతే సరిపడా ఇవ్వాలో అంతే ఇవ్వాలండి, మరీ ఎక్కువ క్వాంటిటీ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే కొన్ని మొక్కలు ఎక్కువ క్వాంటిటీ ఇచ్చినప్పుడు అవి తీసుకోలేవు అనమాట. అది రియాక్షన్ వేరే విధంగా ఉంటుంది. సో అందుకోసమని మనం వాటికి సరిపడా కరెక్ట్గా ఇచ్చుకోవాలన్నమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేనైతే మట్టి లూజ్ చేయడం అయిపోయింది. గులాబీ మొక్కలన్నిటికీ కూడా నేను మట్టి లూజ్ చేశానండి. ఇప్పుడు ఒక్కొక్క మొక్కకి ఎంత క్వాంటిటీ ఇస్తాననేది కూడా మీకు చూపించి మరీ మొక్కలకి వేస్తాను. ఇక్కడ చూస్తే మీరు కొంచెం కలుపు మొక్కలు వచ్చాయి అక్కడక్కడ. సో ఆ మొక్కలు ఫాస్ట్గా పెరుగుతాయి కాబట్టి మనం గమనిస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు వాటిని తీసేస్తూ ఉండాలన్నమాట. చూస్తారు కదా, మట్టి లూజ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఈ మొక్కకి ఎంత ఎరువు ఇస్తాననేది చూడండి. జస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు మాత్రమే వేస్తున్నాను, మరీ ఎక్కువగా వేయట్లేదు. చూసారు కదా, ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు వేసి ఈ మొత్తాన్ని ఇలా కలిపేస్తాను అనమాట. దీనికి ఒకటే కాదండి, ఇది అన్ని మొక్కలకి ఇలానే వేసేస్తాను. ఈ బాయిల్డ్ ఎగ్ పెంకులు అలాగే టీ పౌడరు చాలా పవర్ఫుల్ అండి, మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతాయి. మొక్కల్లో గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది, వీటి రియాక్షన్ కూడా వెంటనే ఉంటుందండి. ఇది వీక్లీ వన్స్ అన్నా వేసుకున్నాం అనుకోండి, ఈ మట్టిలో ఎక్కువ ఎనర్జీ అనేది వస్తుంది మొక్కలకి. అంతేకాకుండా మొక్కల వేర్ల నుంచి మొక్కల చివర్ల వరకు, అంటే చిగుర్లు వచ్చేంత వరకు కూడా ఒక గ్లో అనేది ఉంటుందన్నమాట మొక్కల్లో, అంత మంచి ఎనర్జీని ఇస్తాయి. సో కాబట్టి మనం వీక్లీ వన్స్ అయినా దీన్ని యూస్ చేసుకుంటూ ఉండాలి. నేను వారానికి సరిపడా టీ పౌడర్ తీసిపెట్టి ఇలా మొక్కలకు వేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనం ఇస్తున్న ఈ ఫర్టిలైజర్ సాలిడ్ ఫర్టిలైజర్ కాబట్టి ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన వెంటనే మనం మొక్కలకి వాటర్ వేయాలండి. అందులో మనం మొక్కల మొదల దగ్గర మట్టి లూజ్ చేసి ఉంటాం కదా, సో మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన వెంటనే వాటర్ వేసామనుకోండి, ఇందులో ఉన్న ఎనర్జీ అనేది ఫాస్ట్గా మొక్కల వేర్లకు పడుతుందన్నమాట. ఓకే అండి, చూసారు కదా, ఇది ఒక మంచి హెల్దీ ఫర్టిలైజర్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.